మౌనిక, MOUNIKA. ఈ మౌనిక పేరులో 19 నంబర్ ఉంది. ఈ 19 నంబర్ మానసిక ఆందోళన, డిప్రెషన్, హెల్త్ ప్రాబ్లం, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా చేసే number. Early death number is seen in Mounika. So 19 number ఉండి Srihari, Savitri, Silk Smitha, Soundarya, they are early death. తర్వాత MONIKA Monica అయితే 16వ నంబర్, 16 పైనుంచి పడిపోవడం డబ్బులో, ఆరోగ్యంలో, మానవ సంబంధాల్లో. సో MONIKA problem, MOUNIKA problem ఉంది. సో నేను పేర్లు సర్టిఫికెట్లో మార్చను, మీ పేర్లో ఒక అక్షరం మార్చి కోర్స్ రాయమనడం. లక్కీ నంబర్స్ చెప్తాను, lucky mobile number, lucky stones. Lucky stones are very very important, late చేయకుండా ధరించాలి. Lucky colours and how to sign as per graphology. ఇవి ఫాలో అయితే మన చుట్టూ ఉన్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవచ్చు.